మా ఊరు చాలా అందంగా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మ రాజేశ్వరి గృహిణి. నాన్న ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా జాబ్ చేస్తున్నారు. అమ్మా నాన్నలకు నేను ఒక్కగానొక్క కూతురు నిహారికని. మనమేమైనా తక్కువనా? చాలా అల్లరి పిల్లని. డిగ్రీ కంప్లీట్ చేసి కరోనా కారణంగా ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. ఒకరోజు మా బావగాడు హఠాత్తుగా ఊడిపడ్డాడు. నేను మస్తు ఖుషి అయినా. ఎందుకో మీకు అర్థమయ్యే ఉంటుంది. అవునండి, అదే. చిన్నప్పటి నుంచి వాడంటే నాకు చాలా ఇష్టం. కానీ వాడికి కొంచెం పొగరెక్కువ. అందుకే వాడికి ఎప్పుడూ నా ప్రేమ విషయం చెప్పలేదు. అయ్యో, మా బావ పేరు చెప్పలేదు కదా, అభిమన్యు. ఒకరోజు అమ్మా నాన్న బంధువుల పెళ్లికి వెళ్ళారు. ఇంట్లో నేను మా బావ మాత్రమే ఉన్నాం. నాకైతే ఎందుకో తెలియని భయం, టెన్షన్ మొదలైంది. మా బావ నన్ను చూసి, ఏంటే చేతులు వణుకుతున్నాయన్నాడు. అంతే, ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. వాడికి అనుమానం రాకూడదని కోపం తెచ్చిపెట్టుకుని, నీలాంటి రాక్షసుడి దగ్గర ఇంకెలా ఉండాలి అన్నాను. పాపం ఏమనుకున్నాడో ఏమో గాని భయపడకుండా వెళ్ళి పడుకో, నేనేమి చేయను గాని అన్నాడు. కొంచెం షాక్ అయ్యా. ఏం మాట్లాడకుండా వెళ్ళి పడుకున్నా. గంట తర్వాత వాడు నా రూమ్కి వచ్చి నన్ను చూస్తూ ఉన్నాడు. నాకేం అర్థం కాలేదు. వాడు మాట్లాడడం మొదలుపెట్టాడు. నిహా, నువ్వంటే నాకు చిన్నప్పటి నుంచి ప్రాణమే. నేను పొగరుగా ఉండి నీకు దూరంగా ఉండేది నీకోసమేనే. నీకు దగ్గరగా ఉంటే ఎక్కడ ముద్దు పెట్టేస్తానేమో అని భయమే. ఆ భయమే నీ ముందు నన్ను పొగరుగా చూపించింది. నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని చెప్పను, కానీ నీ ప్రతి సంతోషంలో నేను ఒక కారణంగా ఉంటూ, నువ్వు బాధగా ఉన్నప్పుడు నీకు తోడుగా ఉంటూ జీవితాంతం నీతో సంతోషంగా బ్రతకాలని ఉందే. అయినా నా పిచ్చి కానీ నువ్వు నిద్రపోతున్నప్పుడు చెప్తే నీకెలా తెలుస్తుంది? కానీ ఒకటి, ఇప్పుడు నీ నుదుటి మీద ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతాను, ఏమి అనుకోకే అని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. నా కంట్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏదో తెలియని సంతోషం. మా బావకి కనిపించకుండా కవర్ చేసి లేచి కూర్చున్నా. మా బావ తడబడుతూ, ఏ ఏంటే నిద్రపోలేదా అన్నాడు. లేదు ఏ అన్నాను. పాపం మా బావ పిచ్చి షాక్లో ఉన్నాడు. నాకైతే అసలు నవ్వు ఆగట్లేదు. కానీ అతి కష్టం మీద నవ్వు ఆపుకుని కోపంగా బావ వైపు చూశాను. షాక్ నుంచి తేరుకుని కూల్గా, ఇంకేముంది, అంతా వినేశావుగా, నీ అభిప్రాయం చెప్పు అన్నాడు. నువ్వంటే నాకు ఇష్టం లేదు అన్నాను. ఆ మాట వినగానే వాడి కళ్ళల్లో బాధ నాకు స్పష్టంగా కనిపిస్తుంది. వెంటనే లేచి వాడిని కౌగిలించుకుని ఏడ్చేశాను. వాడు కొంచెం షాక్ అయిన వెంటనే తేరుకుని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆ కౌగిల్లోనే ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమ ఉందో ఇద్దరికీ తెలిసింది. నేను కొంచెం దూరం జరిగి, నిన్ను పెళ్లి చేసుకోవాలంటే కొన్ని షరతులు ఉన్నాయి, అవి ఒప్పుకుంటేనే మన పెళ్ళి, లేకుంటే లేదు అన్నాను. అబ్బో, ఏంటో అవి అని అడిగాడు. ఇక మనం ఊరుకుంటామా? చెప్పడం మొదలుపెట్టా. నీకు తెలుసు కదా బావా, నాకు జడ వేసుకోవడం రాదు అని. అందుకే రోజు నువ్వే వెయ్యాలి. వామ్మో, నేనా? సరేలే, నీకోసం నేర్చుకుంటా. నాకు సిగరెట్ మందు వాసన కూడా పడదు, మానేయాలి. ప్లీజ్ బుజ్జి, వీక్లీ వన్స్ మాత్రమే తాగుతా, ఓకేనా? సరేలే, మళ్ళీ మాట మార్చకూడదు. అస్సలు మార్చను గాని ఇంకా ఏమైనా ఉన్నాయా? నేను చిన్న చిన్న పనులు చెప్పినా చేయాలి.
ఏది అడిగినా కాదు కుదరదు అనకూడదు. సరే, నీ జీతంలో సగం నాకు ఇవ్వాలి. ఎందుకంటే నీకు సేవింగ్స్ అస్సలు లేదు కదా. నా పర్మిషన్ లేకుండా నన్ను ముట్టుకోకూడదు. ఇది అన్యాయమే. ఒకటి అడుగుతాను చెప్పవే. ఏమే ఇప్పుడే ఇంతలా ఆడుకుంటున్నావే, రేపు పెళ్ళయ్యాక నన్ను బ్రతకనిస్తావా? అయ్యో అవే మాటలు బావా, నేనేం చేసినా మన కోసమే కదా. నీకు దండం పెడతానే, ఇక చాలే. సరే మళ్ళీ గుర్తొచ్చినప్పుడు చెప్తాను, రెస్ట్ తీసుకో. సరే కానీ ఒక ముద్దు పెట్టవే. అబ్బో నీలో ఈ యాంగిల్ కూడా ఉందా? అవన్నీ పెళ్ళయ్యాకే. కావాలంటే చెప్పు, చెంపకేసి ఒక్కటిస్తా. వద్దులే తల్లి, గుడ్ నైట్, లేట్ అయింది పడుకో. ఉదయాన్నే అమ్మ వాళ్ళు వచ్చి బావతో మా పెళ్లి గురించి మాట్లాడుతున్నారు. మా అత్త వాళ్ళని కూడా పిలిపించమన్నారు. నాకైతే ఏం అర్థం కాలేదు. మా బావని అడిగాను, ఏంటి బావా అమ్మ వాళ్ళు పెళ్లి గురించి మాట్లాడుతున్నారు? తెంగర్దానా, ఇంకా అర్థం కాలేదా? నీ మనసులో మాటను చెప్పించాలని మా అమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళి మన ఇద్దరిని ఒంటరిగా ఉంచారు. నువ్వు రాత్రి నిద్రపోలేదని నాకు తెలుసు. నువ్వు నీ మనసులో మాట చెప్పేశావుగా, అందుకే ముహూర్తం కూడా ఖాయం చేసుకుని వచ్చారు అత్తవాళ్ళు. ఇది తొండి బావా, నేను ఇంకా చెప్పలేదు. అవునా బుజ్జి, మా నైట్ కిస్ చేసినప్పుడు కన్నీళ్ళు ఎందుకు వచ్చాయి? నాకా? ఎప్పుడు? ఓహో సరే చూపిస్తాను చూడు. ఓయ్ ఏంటి దగ్గరికి వస్తున్నా? నువ్వు ఒప్పుకోలేదుగా చూపిద్దామని. వద్దులే బావా, I love you. వెంటనే పెళ్లి చేసుకుందాం. మనం వెంటనే పెళ్లి చేసుకోవాలి అంటే నాకొక ముద్దు. మాట పూర్తి కాక ముందే నేహా పాప తన పెదవులతో అభి పెదవుల్ని బంధించేసింది. సరిగ్గా నెల రోజుల తర్వాత అభిమన్యు వెడ్స్ నిహారిక అంగరంగ వైభవంగా వాళ్ళ పెళ్లి జరిగింది. తెల్లటి దుప్పటి మీద గులాబీ రేకులతో లవ్ గుర్తు వేసి మంచం మొత్తం మల్లెపూలతో అలంకరించి పక్కన ఉన్న టీపాయ్ పైన పండ్లు పలహారాలు పెట్టారు. అగరబత్తుల సువాసన గది మొత్తం సుమగంధాల్ని వెదజల్లుతుంటే అప్పుడే గదిలోకి వచ్చాడు మన అభి. మత్తెక్కించే ఆ సువాసనను ఆస్వాదిస్తూ తన రతీదేవి కోసం మన్మధుల్లా ఎదురుచూస్తున్నాడు. తను ఎదురుచూస్తున్న సమయం ఆసన్నమైనట్టుగా తన ఎదురుగా పాలరాతి శిల్పంలా చేతిలో పాల గ్లాసుతో ముట్టుకుంటే కందిపోయే మేనిఛాయతో మెరిసిపోతుంది నీహ. రెప్పవేయడం కూడా మరిచి నీహానే చూస్తూ ఉన్నాడు. అభి అలా చూస్తుంటే నేహా చెక్కిళ్ళు సిగ్గుతో ఎరుపెక్కాయి. ఏంటి బావా అలా చూస్తున్నావు? ఎంత అందంగా ఉన్నావో తెలుసా బంగారం? ఒక్క క్షణం కనురెప్ప వాల్చినా ఇంత అందాన్ని క్షణకాలం చూడలేకపోయానే అని బాధపడిపోయేలా ఉన్నాను. ఇన్ని రోజులు ఇంత అందం ఎక్కడ దాచావే అంటూ నేహా దగ్గరగా వచ్చి చేతిలోని పాల గ్లాస్ తీసుకుని పక్కన పెడుతూ నేహా వైపు కొంటిగా చూశాడు అభి. అభి మాటలకు నేహా పాప లోలోపల సంతోషిస్తూ పైకి మాత్రం కోపం తెచ్చిపెట్టుకుని, నటించకు బావా, చిన్నప్పటి నుంచి నన్నెంతలా ఏడిపించావో నాకు బాగా గుర్తుంది. వామ్మో ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకుని శోభనం వద్దు అన్నది కదా అని మనసులో భయపడుతూ, అదేంటి అలా మాట్లాడుతున్నావు? అదేదో తెలిసి తెలియని వయసులో సరదాగా అల్లరి చేసేవాణ్ణి అంతే కదా? అంతే కదా, మరి అసలు వడ్డీ మొత్తం బాకీ లెక్క సరిచేయకుంటే బాగోదు కదా బావా అని క్యూట్గా ఫేస్ పెట్టి అంటుంది. అలా క్యూట్గా ఫేస్ పెట్టకే, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అనుకుని ఒకసారి చుట్టూ చూడు బంగారం అంటూ నేహాకి దగ్గరగా వచ్చి ఇంకా ఆగలేను బంగారం, మన గొడవ రేపు కంటిన్యూ చేద్దామా అంటూ కన్ను కొట్టి నేహాని దగ్గరకు తీసుకున్నాడు. వదులు బావా, నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు, నాకు ఫీలింగ్స్ వచ్చేంత వరకు ముట్టుకున్నావో చంపేస్తా అంటూ వేలు చూపిస్తుంది. ఒసేయ్ ఒసేయ్, శోభనం గదిలోకి వచ్చి ఫీలింగ్స్ లేవంటే ఎవరైనా వింటే నవ్విపోతారే తింగర్దానా అంటూ ఒక ముట్టికాయ వేశాడు. అబ్బా నొప్పి బావా అంటూ తల మీద రుద్దుకుంటూ, చిన్నప్పటి నుంచి నాతో గొడవలు పడి సడన్గా ఫీలింగ్స్ రావాలంటే ఎలా? అయినా అందరికీ చెప్పడానికి ఇదేమైనా పేరంటమా? ఇది మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి. కాదు కూడదు అని ఎవరికైనా చెప్పావో జీవితాంతం పెళ్ళైన బ్రహ్మచారిలా ఉండాల్సి వస్తుంది, గుర్తుంచుకో అని తన స్టైల్లో చెప్పి మంచంకి ఒకవైపు తిరిగి పడుకుంటుంది. పాపం మన అభి చేసేదేం లేక రాక్షసి అని తిట్టుకుంటూ రెండో వైపుకి తిరిగి పడుకున్నాడు. నేహా పాపకి మాత్రం మస్తు ఖుషీగా ఉంది. లేకపోతే చిన్నప్పటి నుంచి నాతో ఎంతలా ఆడుకున్నావు బావా, అవన్నీ నీకు వడ్డీతో సహా తిరిగి ఇవ్వకపోతే నా పేరు నిహానే కాదు అనుకుంటూ నిద్రపోతుంది. ఉదయాన్నే రాజేశ్వరి గారు వచ్చి తలుపు తడుతూ ఉంటారు. నేహా లేచి అభిని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. అబ్బా ఇంకా ఎంతసేపే తలుపు తీయడానికి అంటూ పిలుస్తుంటారు. వస్తున్నానమ్మా అని లేచి తనని తాను చూసుకుని, అమ్మో అమ్మ నన్ను ఇలా చూస్తే ఇక అంతే అనుకుని పెట్టుకున్న పూలు పీకేసి చిందరవందరగా వేసి చీర నలిపేసి బొట్టు చెరిపేసుకుని అచ్చం శోభనం జరిగిన పెళ్లి కూతుర్లా ఉంది. తలుపు తీసి సిగ్గుపడుతున్న కూతుర్ను చూసి మురిసిపోతున్నారు రాజేశ్వరి గారు. పాపం ఆవిడకేం తెలుసు ఆవిడ అనుకున్నట్టుగా అక్కడ ఏం జరగలేదని. అలా అందరినీ మేనేజ్ చేస్తూ నెల రోజుల తర్వాత కొత్త కాపురం పెట్టడానికి ఇరు కుటుంబ సభ్యులు అందరూ హైదరాబాద్ వచ్చారు. పాలు పొంగించి కొత్త కాపురం పెట్టించి అన్ని జాగ్రత్తలు చెప్పి ఊరిలో పనులున్నాయి అని అందరూ వెళ్ళిపోయారు. నేహా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. ఇప్పటికే నెల రోజులు వృధా చేశాను. ఇంటి దగ్గర ఉండి కూడా ఉపయోగం ఏం లేదుగా, వెళ్ళొస్తాను. కొత్త ప్లేస్ కదా, జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళబోయాడు. బావా, సాయంత్రం కొంచెం త్వరగా రావా? నిజంగానా? అయితే మల్లెపూల హల్వా తీసుకురానా? హలో మాస్టారు, ఇవాళే కదా ఇక్కడికి వచ్చింది కాబట్టి మొదటే గుడికి వెళ్దామని రమ్మంటే పూలు హల్వా అంటావేంటి? అది తప్ప వేరే ధ్యాసే లేదా నీకు? అబ్బో, 24 గంటలు అదే పనిలో ఉన్నట్టుగా ఏం చెప్తున్నావే, అసలు దగ్గరకు రానిస్తున్నావా రాక్షసి? చాలా ఎక్కువైంది బావా, ఇక చాలే వెళ్ళు. సరే జాగ్రత్తగా ఉండు. అబ్బా బావ ఇంకా రాలేదేంటి? త్వరగా రమ్మని చెప్పాను కదా, అయినా రాలేదేంటి? వచ్చేశాను బంగారం, ఇంత లేట్గానా వచ్చేది? క్షమించండి సతీమణి గారు. ఏంటి సంగతి? ఏం లేదు, త్వరగా రెడీ అవ్వు, వెళ్దాం. సరే. నేహ, నాకు పట్టుచీర కట్టుకోవడం రాదు కదా, బావని సహాయం చేయమని అడిగితే అమ్మో ఇంకా ఆగుతాడా అసలు? అయినా తప్పదు. బావా బావా. ఏంటే, ఏం కావాలి? ఒకసారి ఇలా రా బావా. ఏంటే, ఎందుకు పిలిచావ్? <laughs> ఏంటో అవతారం, చీర కట్టుకుంటారే చుట్టుకోరు. మామూలు చీర అయితే బాగానే కట్టుకుంటాను బావా, కానీ పట్టు చీర కట్టుకోవడం నా ఒక్కదాని వల్ల కాదు. గుడికి ఈ చీర అయితేనే బాగుంటుంది బావా, ప్లీజ్. సరే, యూట్యూబ్లో చూసి కడతా ఆగు. సరే బావా. రెడీనా, మొదలుపెట్టనా? హా బావా. హా, పైట్ సెట్టు. ఇక కుర్చీలు పోస్తా కదలకు. సరే బావా, జాగ్రత్త, చూసి పెట్టు. ఇంత మంచి అవకాశాన్ని ఎందుకు వదులుకుంటానే అనుకుంటూ ఆ సరే చూసే పెడతా అంటూ కొంటిగా కన్ను కొట్టాడు అభి. బావా నాకు సిగ్గుగా ఉంది, ఎలాగోలా నేనే వస్తా, నువ్వెళ్ళు. మీ బావ ఏ పని మధ్యలో వదిలేయడే, ఏ పని అయినా పూర్తి చేసి వెళ్తాడు. నాకు భయంగా ఉంది బావా, ప్లీజ్ వెళ్ళు. నా దగ్గర భయం ఎందుకే? అది అంతే బావా, నీకు అర్థం కాదు. ఆగవే బాబు, కట్టనివ్వు, నిన్నేం కొరుక్కు తినేయను, భయపడకుండా నుంచో. అదేగా నా భయం కూడా. ఏంటి? ఆ ఏం లేదు బావా. కుచ్చులు పెడుతున్నట్టుగా నటిస్తూ నేహా నడుము వంపుల్లో అభి చేతులు నాట్యమాడుతున్నాయి. నేహాకి చాలా కంగారుగా ఉంది. అది గమనిస్తున్నాడు అభి. ఇంతలో నరనరము పూలరథమై కదిలే ఇటురారా, అనువనువు నీది అననా ఇలా, రసికథలో నీకు ఎవరు జగమున సాటిరారురా అని టీవీలో పాట వస్తుంది. నేహా పాపకి ఫుల్ చెమటలు పట్టేశాయి. చీర కట్టేసి నేహా నుదుటిపైన ముద్దు పెట్టి వెళ్ళి టీవీ ఆఫ్ చేసి వెళ్దామా అన్నాడు. మా బావకి నా మీద ఇంత ప్రేమ ఉందా? నా మాటకి ఇంత గౌరవం ఇచ్చాక కూడా నేను ఆలస్యం చేయకూడదు. రేపే బావకి సర్ప్రైజ్ ఇస్తాను. ఆ బావా వస్తున్నాను అంటూ గుడికి వెళ్ళి వచ్చి డిన్నర్ చేసి పడుకున్నారు. తర్వాత రోజు సాయంత్రం బావకి నీలం రంగు అంటే ఇష్టం కదా, ఈ చీర కట్టుకుంటాను అని తన బావకి నచ్చినట్లు తయారై ఎదురు చూస్తుంది. కానీ అభి ఇంటికి ఆలస్యంగా వచ్చాడు. చాలా చిరాగ్గా ఉన్నాడు. అది తెలియని నేహ అభి దగ్గరకు వచ్చి ఎలా ఉన్నాను బావా అని సిగ్గుపడుతూ అడిగింది. రోజులాగానే ఉన్నావు, ఏమి కొంచెం కూడా తేడా కనిపించట్లేదా బావా? ఏంటి ఏముంది? పైనుంచి కింది వరకు చూసి కొత్తగా ఏం లేదు, రోజులానే ఉన్నావు. నీకోసం కష్టపడి రెడీ అయితే రోజులానే ఉన్నానంటావా? అసలు చూసావా నన్ను అని బుగ్గలు పట్టుకుని లాగింది. ఏ బుద్ధుందా నీకు? ఒకసారి చెప్తే అర్థం కాదా? వెళ్ళిక్కడి నుంచి అని గట్టిగా అరిచాడు. నేహ భయపడి ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. అభి కొంచెం కూల్ అయ్యి, చ అనవసరంగా అరిచాను. ఏరా ఎందుకు నీకంత ఫ్రస్ట్రేషన్? ఆఫీస్లో ఏదో సమస్య ఉందని ఆలోచిస్తూ దీని మీద అరిచా, ఎంత బాధపడుతుందో పాపం అనుకుంటూ నేహా దగ్గరికి వచ్చాడు అభి. నేహ ఏడుస్తూ కూర్చుని ఉంటుంది. సారీ బంగారం, ఏదో వర్క్ టెన్షన్లో ఉండి నీ మీద అరిచేశాను, క్షమించు బుజ్జి. బావా నాకు నీ ఒళ్ళో పడుకోవాలనుంది, పడుకోవచ్చా అని బాధగా నేహ అడుగుతుంటే అభి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అభి కన్నీళ్లు తుడుచుకుని అలాగే బంగారం పడుకో, దీనికి కూడా నన్ను అడగాల నువ్వు? మళ్ళీ కోప్పడతావని భయం బావా. సారీ బంగారం. అవును ఏంటి స్పెషల్, ఇంత అందంగా రెడీ అయ్యావు?
నీకు ఇప్పుడు అందంగా కనిపించానా? పో బావా, నేను చెప్పను. అంతేనా? అంతే. సరే చెప్పకు, నాకు అర్థమైందిగా. ఏమర్థమైంది బావా? చెప్పాలా లేక చూపించాలా? ముందు చెప్పు. మన కలయిక కోసమే కదా? నేహా చెక్కిళ్ళు సిగ్గుతో ఎరుపెక్కాయి. సిగ్గుపడుతూ అవును. నీకెలా తెలుసు బావా? ఇందాక నువ్వేగా చెప్పావు. నేనా? ఎప్పుడు? నీకోసం కష్టపడి రెడీ అయ్యా అన్నావుగా అలా. ఓ, కానీ నన్ను ఏడిపించావుగా, వెళ్ళి హాల్లో పడుకో అని చిరుకోపంగా కసిరింది నేహా. అవునా అంటూ నేహా పెదవులు అందుకున్నాడు అభి. అబ్బా బావా నొప్పిగా ఉంది, అలా కొరికేశావేంటి? చూడు రక్తం కూడా వస్తుంది అంటూ చిరుకోపంగా అభిని కొడుతుంది నేహ. అవునా బంగారం, ఈసారి కొరకంలే సరేనా అంటూ కొంటిగా చూశాడు. బావా అని సిగ్గుపడుతూ అభి కౌగిల్లో ఒదిగిపోయి తన సర్వస్వాన్ని అర్పించింది నేహ. అలసిన శరీరంతో అభి గుండెల మీద సేద తీరుతూ బావా అని పిలిచింది. చెప్పు బంగారం, నా మీద కోపం లేదా? ఎందుకు బంగారం? ఇన్ని రోజులు నేను దూరం పెట్టాను కదా. చూడు బంగారం, నువ్వు అలా చేసావు కాబట్టే ఇవాళ మన కలయిక ఇంత మధురంగా ఉంది. నేనే నీకు thanks చెప్పాలి బంగారం, thank you so much అంటూ నుదుటి మీద కిస్ చేసి నేహాని గట్టిగా హత్తుకుని పడుకున్నాడు. నేహ తన సంతోషాన్ని కళ్ళనీళ్లతో తెలియజేస్తుంది. 3 నెలల తర్వాత. డాక్టర్, డాక్టర్, నేహా, నేహా కళ్ళు తెరువు, నేహా ఏమైంది నీకు? నేహా, నేహా. డాక్టర్, ఏమైంది? అభి, తెలీదు డాక్టర్, ఉన్నట్టుండి స్పృహ తప్పి పడిపోయింది, త్వరగా చూడండి doctor. Doctor, okay mister Abhimanyu, మీరు కంగారు పడకండి, నేను చూస్తాను, ఇక్కడే వెయిట్ చేయండి. అభి, అలాగే డాక్టర్, త్వరగా చూడండి. డాక్టర్ లోపలికి వెళ్ళి 10 నిమిషాల తర్వాత బయటికి వచ్చి, congrats mister Abhimanyu, she is pregnant. Thank you doctor, thank you so much. తను చూడొచ్చా డాక్టర్? తను ఇంకా స్పృహలోకి రాలేదు, వచ్చాక వెళ్ళి చూడండి. అలాగే డాక్టర్. నా బంగారం నన్ను తండ్రిని చేయబోతుంది. ఎంత సంతోషాన్ని ఇస్తున్నావు బంగారం, నీకు ఏమిచ్చినా తక్కువే. ఈ క్షణం నుంచి నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను బంగారం, నిన్ను ఎప్పుడూ బాధ పెట్టను అని మనసులో అనుకుంటున్నాడు అభి. సంవత్సరం తర్వాత. అయ్యా, పాపకి బాబుకి నామకరణం చేయండి అంటూ పంతులు గారు తొందర పెడుతున్నారు. అలాగే పంతులు గారు అని అభి నేహా ఇద్దరూ కలిసి పిల్లలకి నామకరణం చేస్తున్నారు. బాబు పేరు నిహాల్ అభిమన్యు వర్మ, పాప పేరు అభిసారిక అని నామకరణం చేశారు. అభి నేహాలు వాళ్ళిద్దరు పిల్లలే వాళ్ళ ప్రపంచంగా బ్రతుకుతున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.